అందరికీ నమస్కారం అండి. మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ట్రూ ఆఫ్ ఛార్జీల గురించి సుపరిచితం. ఎందుకంటే గత పాలకులు వ్యవస్థలను నాశనం చేశారు, విధ్వంసం చేశారు, పీపీఎల్ రద్దు చేశారు. అదేవిధంగా తన కమిషన్ల కోసం కక్కుర్తిపడి విపరీతంగా హిందూజా లాంటి సంస్థలకు దోపిడీ చేయటం కావచ్చు, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్లు, ఎలక్ట్రికల్ మీటర్లు వీటన్నిటికి కూడా అక్రమంగా ఎక్కువ రేట్లు పెట్టి చేసిన దానివల్ల విద్యుత్ వ్యవస్థ రంగం తీవ్ర సంక్షోభానికి గురైంది. దానికి ఆయన మాట్లాడేవాడు, ప్రజలు కూడా తిరిగి మాట్లాడారు. ఏమని? నీ బాధుడే బాధుడు, తట్టుకోలేకపోతున్నాం, నేను తరిమి కొడతామని చెప్పేసి తరిమేశారు. మనం ఈ రోజున మన ముఖ్యమంత్రి గారు గౌరవంగా అసెంబ్లీలో చెప్పారు, భవిష్యత్తులో విద్యుత్ ఛార్జీలు మేము పెంచబోము అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. మేము విద్యుత్ ఛార్జీలు ఇంకా వీలైతే తగ్గిస్తామని చెప్పారు. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన దానికి అక్షర సత్యంగా ఈరోజు మేము యూనిట్కి 13 పైసలు మేము విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తున్నాం. ఇది ట్రూ డౌన్. ప్రజలకు మేము చెప్తున్నాం, ఇప్పుడు దాకా ట్రూ అప్ విన్నారు మీరు, ట్రూ డౌన్ కూడా వినండి. నవంబర్ 1వ తేదీ నుంచి ఈ తగ్గించినటువంటి ఛార్జీలు మేము అమలుపరుస్తున్నాం. ఒకసారి చరిత్రలో తీసుకున్నట్టయితే ఈ వ్యవస్థ మీద తనకి సొంత విద్యుత్ ప్లాంట్లు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ రంగాన్ని కుదేలు చేశారు. ఈరోజు థర్మల్ పవర్లో ప్రొడక్షన్ తగ్గిపోవడం కారణం ఏంటంటే మీరు చేసినటువంటి నాసి రకం బొగ్గు, మీ అనుయాయులు కావచ్చు, మీరు కావచ్చు, నాసి రకమైనటువంటి బొగ్గును సరఫరా చేయటం వల్లే అక్కడ ఉత్పత్తి తగ్గిపోయింది. మీరు ఎప్పుడైతే పీపీటీలు రద్దు చేశారో, ఈ రద్దు చేయటం వల్ల కూడా డిమాండ్ ఎక్కువ పెరగటం, అప్పుడు 14-19లో మా ప్రభుత్వ హయాంలో సోలారు విండ్ అనేది మనకు దేశంలోనే మొదటి స్థానంలో ఉంటే, మీ అనాలోచిత నిర్ణయాల వల్ల మీరు అధిక మొత్తంలో పెద్ద ఎత్తున విద్యుత్ కొనుగోలు చేయడం జరిగింది. ఈ భారాన్ని మొత్తం ప్రజల ఎత్తున ఉద్దేశం వెళ్ళిపోయారు. ఇంకో విచిత్రం ఏంటంటే కోవిడ్ వచ్చింది, విద్యుత్ వాడకం తగ్గింది. మీ నిర్లక్ష్యం ఫలితంగా 23, 24 ఇదంతా కూడా మీరు 20 నుంచి విపరీతంగా తగినంత పవర్ విద్యుత్ ఉత్పత్తి చేయలేక బయట నుంచి ఇష్టానుసారంగా మీ సొంతం అన్నట్టుగా మీ కమిషన్లు తీసుకున్నారు, ఏం చేసుకున్నారు కానీ అత్యధికంగా ఎక్కువ రేట్లు కొనుగోలు చేశారు. మీ పాపాన్ని కూడా తర్వాత వచ్చినటువంటి మేము కొనసాగించాల్సిన పరిస్థితి చేశారు. ఎందుకంటే మీరు ముందంతా పెంపకుండా ఈఆర్సీకి రెగ్యులేటరీ కమిటీ మీరు పంపించకుండా వాటిని పీపీఏల గురించి, ట్రూ ఆఫ్ ఛార్జీల గురించి ఎన్నికల ముందు పంపిస్తే వాటిని అమలు చేయడం జరిగింది.
దానికోసం మధ్యలో రేట్లు పెంచుతారని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని మీ పత్రిక ద్వారా మీరు పంపించి లేనిపోని ప్రజలు ఒక అయోమయాన్ని కూడా కలగజేశారు. మీకు చేసేది తక్కువ, అసత్యాలు ప్రచారం చేసుకోవడం ఎక్కువ. ఈ విధంగా చేసి మా మీద నింద వేశారు. అయినప్పటికీ కూడాను మేము ఇచ్చిన మాట ప్రకారం విద్యుత్ ఛార్జీలు పెంచబోము, అవసరమైతే తగ్గిస్తామనే మాట కట్టుబడి ఈ రోజున 13 పైసల రూపాయల యూనిట్ తగ్గిస్తున్నాం. దీనివలన ప్రజలకి కానీ విద్యుత్ సంస్థలకు కానీ ఆర్థికంగా మనకి సాలినా మనకి 900 కోట్ల రూపాయల పైన మనకి లబ్ధి చేకూరేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంకో విషయం చెప్తున్నాం అంటే, మీరు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీలకి ఇంతకుముందు ఇచ్చినటువంటి సబ్సిడీతో పాటు బార్బర్ సెలూన్స్కి దగ్గర సబ్సిడీ ఇచ్చాం. అదేవిధంగా వేవర్స్కి వర్కింగ్ షెడ్స్కి కూడా సబ్సిడీలు ఇవ్వడం జరిగింది. ఆక్వాకి మనం రూపాయి 50 పైసలకే మనం యూనిట్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడాను విద్యుత్ సంస్కరణలు అందించాలి, ప్రజలకి లబ్ధి చేయాలనే విధంగా మనం ముందు తీసుకుని పోవడం జరిగింది. ఇంకొకటి 17% ఉన్నటువంటి మీరు షార్ట్ టర్మ్ పవర్ కొనుగోలు మీరు 17% నుంచి ఉన్న దాన్ని ఈరోజు మేము 6.8% వరకు తగ్గించడం జరిగింది. దాంతోపాటు నాణ్యమైనటువంటి విద్యుత్తుని రెగ్యులర్గా అందించే విధంగా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం. చీకట్లని 2014లో ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఉమ్మడి రాష్ట్రంలో ఈ రాష్ట్రం విభజన తర్వాత చీకట్లలో ఉన్నాం. దాదాపుగా 22.5 మిలియన్ల లోటుతోటి మనం ఉంటే సమర్థ నాయకత్వంతో పరిపాలన దక్షతతో మేము 2019లో ప్రభుత్వం మేము మారినప్పుడు మళ్ళా మీరు అది గద్దెనెక్కేటప్పటికి మిగులు విద్యుత్ అప్పగిస్తే మీ అనాలోచిత వల్ల రాష్ట్రంలో విద్యుత్ సంక్షోభాన్ని సృష్టించిన మాట వాస్తవం కాదా? ఈరోజు తగ్గించిన దానికోసం ఏయో రకరకాలు మీకు మీడియా ఉందని చెప్పేసి మాట్లాడటం అర్ధరహితం. ప్రజలు గమనించారనే విషయాన్ని మేము తెలియజేసుకుంటూ, ఈరోజు మనకి హిందూజాలకు మీరు ఇచ్చినటువంటిది మీ హైదరాబాద్లో 10 ఎకరాల భూమి కోసం మీ అనుచరుల కోసం ఈఆర్సీలు వద్దన్నప్పటికి కూడాను 1400 కోట్ల రూపాయలు మీరు హిందూజాలకు దారాదత్తం చేసిన విషయం కూడా ప్రజలు మర్చిపోలేదు. అదే కాకుండా మీ వల్ల అధిక వడ్డీ రేట్ల వల్ల వీటి వల్ల 10,892 కోట్ల రూపాయలు విద్యుత్ సంస్థలు నష్టపోయిన విషయం కూడా మనం గమనించుకోవాలి. సెకీ ఒప్పందంలో మీరు చేసిన 1750 కోట్ల రూపాయలు లంచాలు పుచ్చుకున్నారని చెప్పి అమెరికా కోర్టులో కూడా కేసులు ఎదుర్కొన్న విషయాన్ని ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. వీటన్నిటికీ ఒకటే చెప్తున్నాం, ఏదైతే నాణ్యమైన విద్యుత్ ప్రజలకు అందించాలనుకున్నాం దాన్ని అందిస్తున్నాం. ఇక్కడ అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు భవిష్యత్తులో పెంచమనే దానికి కట్టుబడి విద్యుత్ ఛార్జీని ట్రూ డౌన్ చేస్తున్నాం. కొత్త పదాన్ని ప్రజలకు కూడా మేము పరిచయం చేసి అందిస్తున్నాం అనే విషయాన్ని తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా కూడా ఈ ఛార్జీలు తగ్గించేటువంటి ప్రయత్నం మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ, మీరు ఈరోజు విద్యుత్ కొరత సృష్టించి కమిషన్ కోసం బహిరంగ మార్కెట్లో కూడా అధిక ధరలకు మీరు కొన్న విషయాన్ని కూడా ప్రజలు కూడా గమనిస్తారని తెలియజేసుకుంటూ, విద్యుత్ రంగాన్ని ఆదాయ వనరుగా మార్చుకొని ప్రజల్ని మీరు కష్టాల్లోకి దూర్చమాట వాస్తవం కాదా? మిగులు బడ్జెట్లో మీకు విద్యుత్ శాఖను అప్పగిస్తే ఈ రాష్ట్రంలో మీరు దుర్వినియోగం చేసి ఎన్నికల సమయంలో పూర్తిగా సంక్షోభంలో గుట్టి చీకట్లు పెట్టి అధిక రేట్లు కొనుగోలు చేసి మీ కమిషన్లకు చేసుకున్నా కానీ ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు అనేటువంటి మీ సంస్కృతిని మీరు కొనసాగించారు, దానికి తగిన మూల్యం చెల్లించారు. కానీ ఇప్పుడు కూడా అటువంటి రోతలు మీరు ప్రచారం చేయొద్దు, మీడియా కొన్ని విలువలతో ఉండమని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటూ, మా ప్రభుత్వం ఇచ్చినటువంటి దాన్ని నేను ప్రజల్లో కూడా విస్తృతంగా తీసుకెళ్లాల్సిన అవసరం కూడా మేము తీసుకెళ్తాం. మీడియా కూడా ద్వారా కావచ్చు, మేము చేసినటువంటి 13 పైసలు తగ్గింపు అనేది ఒక గొప్ప చరిత్రలో సువర్ణాక్షరం లిఖించిన రోజు. వాస్తవంగా మన ఆఖరి రోజు కౌన్సిల్లో విద్యుత్ శాఖలో మనం ప్రకటన చేద్దాం అనుకున్నాం, కానీ మీ సభ్యులు కౌన్సిల్ దగ్గర కాఫీలు టీలు అందలేదని గోల చేశారు. దీనివల్ల మేము ఇటువంటి ప్రకటనని కౌన్సిల్లో చేయలేకపోయాం. అంటే మీ ప్రజలకు ఏమాత్రం శుద్ధి కాఫీ టీల మీద ఉన్నటువంటి శ్రద్ధ ప్రజా సమస్య మీద లేదనేది కూడా మేము ఒకసారి గుర్తు చేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ప్రజా సంక్షేమం కోసం విద్యుత్ వ్యవస్థలో మేము మా ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా మా విద్యుత్ శాఖ మంత్రి గారు రవికుమార్ కూడా అధికారులు కూడా ఎంతో జాగ్రత్తతో మనం కట్టుబడి ఉన్నాం. భవిష్యత్తులో విద్యుత్ ఛార్జీలు పెంచకూడదని స్టిక్ ఆన్ అయిపోయినాక చేస్తాం. దీంతో పాటు బార్బర్ సెలూన్లకి, అదేవిధంగా చేనేతలకు ఉన్నటువంటి వేవర్ స్టాల్స్కి, అదేవిధంగా ఆక్వా రంగంలో యొక్క రైతులకి రూపాయి 50 పైసలకి యూనిట్ ఇవ్వడం, ఎస్సీ ఎస్టీ సబ్సిడీ, ఇవన్నీ కూడా మేము చేసుకుంటూనే రేట్లు తగ్గించామంటే ఇది సమర్థతకి, మా యొక్క ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలన దక్షతకి, మా ప్రభుత్వం యొక్క నిబద్ధతకి ఇది చిహ్నం అని తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా మరిన్ని సంస్కరణ తీసుకొస్తామని తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాం.